వాక్య భాగంలో మోషే బుద్ధిని గురించి రాశాడండి. మనం చదువుకున్న వాక్య భాగంలో మోషే బుద్ధిని గురించి రాశాడు. మోషే విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై. ఏ విషయంలో స్థిరబుద్ధి కలిగి ఉన్నాడు? విశ్వాస విషయంలో స్థిరబుద్ధి కలిగి ఉన్నాడు. దేవుణ్ణి చూసే విషయంలో స్థిరబుద్ధి కలిగి ఉన్నాడు. అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు. అదృశ్యుడు అంటే కనబడని వాడు. కనబడని వాణ్ణి కళ్ళ ముందు చూస్తున్నట్టు ఆ చూసే విషయంలో కూడా కాసేపట్టు కాసేపిట్టు కాకుండా స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తుని విడిచిపోయాడట. నిర్గమకాండంలో ఏముంటదంటే మోషే ఐగుప్తు నుండి మిద్యానుకు పారిపోయెను అని రాసి ఉంటుంది. పారిపోయెను అంటే భయపడిపోయాడు అని. కానీ హెబ్రీ పత్రిక ఆ మాట ఒప్పుకోవటల్లా. మోషే భయపడిపోలేదు, విశ్వాసమును బట్టి అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై అక్కడి నుంచి మిద్యానికి వెళ్ళాడు అనే మాట చెప్తున్నాడు. ఇప్పుడు భయపడి పారిపోయాడా? రాజాగ్రహమునకు భయపడక ధైర్యముగా పోయాడా? నిర్గమకాండంలో ఏమని ఉంటుంది? తీసారా వచనం? తీసారా నిర్గమకాండం అన్నప్పుడు వెంటనే వెళ్ళిపోవాలి వచనం దగ్గరికి.
రెండవ అధ్యాయం పదిహేనవ వచనం.
రెండు పదిహేను అంట చూడు.
ఫరో ఆ సంగతి విని మోషేను చంపజూచెను గాని మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి మిద్యాను దేశంలో నిలిచిపోయి ఒక బావి యొద్ద కూర్చుండెను.
అదమ్మా పారిపోయి. ఒక మనిషి ఎప్పుడు పారిపోతాడండి? భయం కలిగినప్పుడు పారిపోతాడు. ఇక్కడ పారిపోయి అని ఉంది. హెబ్రీ పత్రిక పదకొండులోనేమో విశ్వాసమును బట్టి అదృశ్యుడైన వారిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక అన్నాడు. ఇప్పుడు భయపడి పారిపోయాడా? భయపడక ధైర్యంగా పోయాడా? భయపడక ధైర్యంగానే పోయినట్టుంది. అక్కడేమో పారిపోయినట్టుంది. పారిపోయి అంటే అక్కడి నుంచి తప్పించుకుపోయాడు అని, తప్పించుకుపోయాడు అని అర్థంతో మాట్లాడాడు కానీ భయపడిపోయాడని కాదు. ఎందుకు తప్పించుకుపోయాడంటే నేను బతకాలి, ఎందుకంటే నా మీద దేవుని ప్రణాళిక ఉంది, నా మీద దేవుని ఉద్దేశం ఉంది, నా జన్మకు ఒక కారణం ఉంది, నేను అనవసరంగా పుట్టలా. ఒకవేళ నేను అందరిలాగా పుట్టింటే అందరిలాగానే పిల్లల్లాగా పోయేవాడిని నేను నైల్ నదిలో పడి. కానీ నా జన్మ విషయంలో నా తండ్రి ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. నా తల్లిదండ్రులు విశ్వాసం కలిగిన వాళ్ళు, వాళ్ళు విశ్వాసులు. ఏ రాజు అయితే ఆజ్ఞాపించాడో పసిబిడ్డల్ని చంపేయమని, నేను వెళ్ళి వాడి ఒళ్ళోనే ఎదిగేటట్టు నా దేవుడు చేశాడు. అంటే నా దేవునికి నా మీద ఏదో ప్లాన్, ప్రణాళిక ఉంది. కాకపోతే నేనే తొందరపడ్డట్టున్నా, సమయం రాకమునుపు నేనే కొంచెం స్పీడప్ అయినట్టున్నా, ఇది తప్పు. కాబట్టి ఇప్పుడు అర్జెంటుగా ఇక్కడి నుంచి ఎస్కేప్ అవ్వాలి. ఎస్కేప్ అయ్యి దేవుడు ఏ ప్లాన్తో నన్ను తీసుకెళ్తాడో ఆ ప్లాన్ కోసం నేను దేవుని కోసం ఇక ఎదురు చూడాలి. దేవుడు ఉన్నాడు, ఆయనే నన్ను పుట్టించాడు. నైలు నదిలో మొసళ్ళ నోట్లో పడకుండా నన్ను కాపాడి రాజకుమార్తె యొక్క కుమారుడిగా నన్ను పెంచింది ఆయనే. నా లైఫ్ మొత్తంలో కూడా ఇప్పటివరకు జరిగిన వాటిలో దేవుని ప్లాన్ స్పష్టంగా కనపడుతుంది. సో ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు, నేను నమ్ముతున్నాను, ఆయన చూస్తున్నాను, తొందరపడ్డాను, ఇక నా ఆలోచన కాదు, ఇక ఆయన ఎలా చెబితే అలా అడుగులేస్తాను అని ఫిక్స్ అయిపోయాడు. ఆ అభిప్రాయములో అతడు స్థిరబుద్ధి కలిగి ఉన్నాడట. బుద్ధి విషయానికి వచ్చేటప్పటికి చెప్పాను కదా, మన లైఫ్లో మన బుద్ధి చాలా కీలక పాత్ర పోషించిద్దని. స్థిర బుద్ధి ఇంటూ చంచల బుద్ధి, వ్యతిరేక పదాలు ఐడియా ఉంది కదా మీకు మనం చదువుకున్నప్పుడు. నవ్వు ఇంటూ ఏడుపు, ఏమండి? పరిశుద్ధత ఇంటూ అపరిశుద్ధత, పరిశుభ్రత ఇంటూ అపరిశుభ్రత, వ్యతిరేక పదాలు. ఇప్పుడు స్థిర బుద్ధి ఇంటూ చంచల బుద్ధి. మోషే స్థిర బుద్ధి కలిగి ఉన్నాడు అన్న మాట ఎంత వాస్తవమో మీకు ఒక రుజువు చూపిస్తాను నేను. ఇప్పుడు మిద్యానుకు పారిపోయాడు, ఇదంతా మీకు తెలుసు. మోషే మిద్యానుకు పారిపోయాడు. పారిపోయి ఇంచుమించు మిద్యానులో నలభై సంవత్సరాలు ఉన్నాడు. పారిపోయినప్పుడు నలభై ఏళ్లవాడు, అక్కడికి పోయి ఇంచుమించు నలభై ఏళ్ళు ఉన్నాడు. ఇప్పుడు నలభై ఏళ్ల వయసులోనే ఐగుప్తులో ఇశ్రాయేలును ఉద్ధరించడానికి పూనుకున్నాడు. ఏదో ఒక మర్డర్ చేశాడు, అది లీక్ అయింది, పబ్లిక్ అయింది, ఎస్కేప్ అయ్యాడు. చంచల బుద్ధి గలవాడైతే ఒక పది పన్నెండేళ్లలో మళ్ళీ రావాలా, మళ్ళీ ప్రయోగం చేయాలా, మళ్ళీ స్కెచ్ చేయాలా, లేదా ఒక ఐదేళ్లలోనో, ఒక ఏడేళ్లలోనో, ఒక మూడేళ్లలోనో, ఒక రెండేళ్లలోనో, లేకపోతే పదేళ్లలోనో, పన్నెండేళ్ళ, కనీసం ఒక ఇరవై ఏళ్లలోనో మళ్ళీ రావాలి, ఏదో ప్రణాళిక వేయాలి. ఎందుకంటే ఆ కేసు పోయిద్ది కదా. పట్టుబడితే మరి వదలకూడదు. మరి అప్పుడేమో కదిలిచ్చాడు, అడ్రస్ లేకుండా పోయి మిద్యాను పోయి పెళ్లి చేసుకొని అక్కడ స్థిరపడిపోయాడు.
మోషే కాబట్టి అక్కడ కదలకుండా ఉన్నాడు, కానీ మీరు నేనైతే ఖచ్చితంగా పోయి కదిలిచ్చేవాళ్ళం వాళ్ళని. మళ్ళీ ఏదో ఒక స్కెచ్ చేసేవాళ్ళం. మనకు తపన ఆగదు, చంచలం ఎక్కువ. కానీ మోషే ఎంత స్థిరబుద్ధి గలవాడంటే, నేను తొందరపడి అడుగులేసి జరగవలసిన పనికి నష్టం తెచ్చేటట్టున్నాను, ఇక తొందరపడకూడదు. దేవుడు నన్ను పిలిచినప్పుడే నేను కదలాలి. దేవుడు నాతో మాట్లాడినప్పుడు, నన్ను పిలిచినప్పుడు మాత్రమే నేను అక్కడికి వెళ్ళాలి. ఇక దేవుని సహాయం లేకుండా నా స్వప్రయత్నంతో నేను ఎట్టి పరిస్థితుల్లో ఏ పని చెయ్యరాదు. దేవుడు కదలమంటేనే కదలాలి, లేకపోతే నోరు మూసుకొని కూర్చోవాలని నలభై ఏళ్ళు ఏకబిగిని కదలకుండా కూర్చున్నాడండి. మళ్ళా చంచల బుద్ధితో సొంత ప్రయత్నాలకు ప్రయత్నించలా. చంచల బుద్ధోడైతే పోయేవాడు, మళ్ళీ మళ్ళీ పోయి సొంత ప్రయత్నాలు చేస్తూ ఉండేవాడు మనం చేసినట్టు. చంచల బుద్ధోడు కాదు. ఒకసారి చూశాడు, బెడిసింది, ఆలోచన చేశాడు, అబ్బా ఇది కరెక్ట్ కాదనుకున్నాడు. ఇంకెప్పుడు మళ్ళా కదిలించలా. మళ్ళీ దేవుడు వచ్చి పిలిచింది, ఆఖరికి దేవుడు వచ్చి పిలిచినా కూడా పోలా. చివరికి దేవుడు కోప్పడి పో అంటే పోయాడు. ఒక విషయాన్ని నిర్ణయం చేసుకున్నప్పుడు ఆ నిర్ణయం మీద కట్టుబడి బా ఎంత బలంగా ఉన్నాడు. నలభై ఏళ్ళు మళ్ళా కదలలేదండి. పాయింట్ అంటారా కాదంటారా? మళ్ళా ప్రయోగాలు చేశాడా? పోయి సొంత ప్రయోగాలు సొంత ప్రయత్నాలు ఏమైనా చేశాడా? పొర్రపాటును కూడా చేయలే. మనకు ఆగిద్ది అసలు మనసు? మన తల్లి అక్కడే ఉంది, తండ్రి అక్కడే ఉన్నాడు, తోడబుట్టినోళ్ళు అక్కడే ఉన్నారు. అసలు ఆగిద్దండి మనకి? మళ్ళీ మళ్ళీ పోయి ఏదో ప్రయత్నాలు చేయం. కదలలేదండి అసలు. ఎందుకు కదలలేదో తెలుసా? దేవుడు నన్ను ఇంకా కదిలించలేదు. దేవుడు కదిలించిన దాకా నేను అంతే ఉంటా. నేను దేవుడు కదిలించకుండా సొంతంగా పోయి చేసేది గోరంత అయితే, నా దేవుడు కదిలించినప్పుడు నేను కదిలితే వచ్చే ఫలం కొండంత. ఎప్పటిదాకా సొంత బుద్ధిని స్వబుద్ధిని ఆధారం చేసుకొని నష్టపోయాను, ఇంకా కదలకూడదని విశ్వాసమును బట్టి అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టుగా, నిదానించి చూచుచున్నట్టుగా చక్కగా దేవుని వైపు దృష్టి నిలిపి, మేఘము కదిలినప్పుడు ఇశ్రాయేలు కదలాలన్నట్టుగా నువ్వు కదులు అప్పుడు నేను కదులుతా అని కూర్చున్నాడు. ఇక కూర్చున్నాడు. పెళ్లి చేసుకున్నాడు కానీ ఆస్తులేం సమకూర్చలా. ఎందుకంటే తెలుసు మోషేకి ఎప్పుడైనా నన్ను పిలుస్తాడని.
అందుకే నలభై ఏళ్లకు కూడా తన మామ అయిన యిత్రో మందను మేపుతున్నాడు, కానీ తన కోసం ఒక మందను పెట్టుకోవాలా. కావాలంటే చూడండి, నిర్గమకాండం మూడులో అదే ఉంటుంది. మోషే తన మామ అయిన యిత్రో మందను మేపుచూ అరణ్యమునకు ఆవలికి తోలుకొని పోయాడనుంది. అక్కడ మండుచున్న పొదలో దేవదర్శనం పొందాడు. మండుచున్న పొదలో దేవదర్శనం పొందాడు. అక్కడ దేవుని చేత హెచ్చరించబడ్డాడు, పిలువబడ్డాడు, బాధ్యత స్వీకరించాడు, లైన్లోకి వెళ్ళాడు. తను వెళ్ళేటప్పుడు మందల్ని తీసుకొని పోయాడా? లేదండి, భార్య పిల్లల్ని మాత్రమే తీసుకొని పోయాడు. ఇక ఏం లేదు అక్కడ సంపాదించిన ఆస్తి. అదే మనమైతే ఆ ఎటుగూడి ఇక్కడ స్థిరపడ్డంగా దేవుడు ఇప్పట్లో పిలిచేటట్టు లేడు. మా అయ్యా నాకు కూడా నాలుగు గొర్రెలు మా అయ్యా, నేను కూడా పెంచుకొని పిల్లల్ని పెట్టించుకుంటాను. అయ్యా గొర్రెలు పిల్లలు పెడతా ఉంటే నేను చిన్నగా ఆస్తిపరువుని అవుతాను మా అయ్యా అని చిన్నగా ఆ పని చేసేవాళ్ళమేమో మనం. మోషే ఆ పని కూడా చేయలే. మిద్యాను ఆస్తుల విషయంలో కూడా స్థిరబుద్ధి గలవాడై ఉన్నాడు. ఏంటి? నన్ను దేవుడు అక్కడికి పంపటం ఖాయం, ఎప్పుడు పిలుస్తాడో తెలియదు. పిలిచినప్పుడు మరి ఇవన్నీ తగిలించుకుంటే ఎట్లా నేను మందల్ని? కాబట్టి నాకు నేనుగా ఏమీ సమకూర్చుకోను. నన్ను పుట్టించాడు ఆయన, నన్ను పెంచాడు ఆయన, బతికించాడు ఆయన, ఇంతవరకు నన్ను ఉంచాడు ఆయన, మొత్తానికి ఆయన ఏదో పని చేయడానికి నన్ను ఏర్పరచుకున్నాడు కనుక ఆయన పిలుపు వచ్చిన దాకా నాకు ఇక్కడ ఏ లింకు ఏర్పరచుకోకూడదని. బా ఎంత స్థిరంగా ఉన్నాడో. మిద్యాను ఆస్తులను ఆర్జించుకునే విషయంలో మోషే స్థిరంగా ఉన్నాడు. అలాగే తిరిగి మళ్ళా ఐగుప్తుకు వెళ్ళి ప్రయోగాలు చేసే విషయంలో కూడా మోషే స్థిరంగా ఉన్నాడండి. అర్థమైందా? అందుకే దేవుని వాక్యం అంటుంది మోషే స్థిరబుద్ధి గలవాడు అని. నేను ఈ సందర్భంగా మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి మాట చెప్తా. మన జీవితమైనా, మన భవిష్యత్ అయినా, మన పిల్లల భవిష్యత్ అయినా, మన ఫ్యామిలీ భవిష్యత్ అయినా మన బుద్ధి మీద ఆధారపడి ఉంటుందండి. బుద్ధి, నోరు మంచిదైతే ఊరు మంచిది అన్నట్టు బుద్ధి మంచిదైతే బుద్ధి మంచిదైతే మనమే కాదు బిడ్డ బిడ్డ తరం అది దీవెన. వేద ఋషులు యజ్ఞాలలో హవిస్సులు అర్పించి ఒక ప్రార్థన చేసేవాళ్ళు. వేదంలో చదివాను నేను. ప్రజాపతి ఇంద్ర రమ్ము, మా హవిస్సులను గైకొనుము, మా హవిస్సులను గైకొనుము, మా బుద్ధులను కాచుము, మా బుద్ధులను నీ చిత్తం ప్రకారం ప్రేరేపించుము అని ప్రార్థన చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఏమని ప్రార్థన చేశారు తెలుసా? మా బుద్ధులను ప్రభావితం చెయ్యి, నువ్వు ప్రభావితం చేయి, మా బుద్ధిని మేం ప్రభావితం చేయకూడదు, శత్రువు ప్రభావితం చేయకూడదు. దేవా మా బుద్ధిని నీవు ప్రభావితం చేయి అని ప్రార్థించారండి. ఎంత జ్ఞానవంతులో చూడు వాళ్ళు. అంటే వాళ్ళకి అర్థమైపోయింది, మనం మన సొంత బుద్ధితో ప్రవర్తిస్తే ఎంత ప్రమాదమో వాళ్ళకి అర్థమైంది. శత్రువు శత్రువు బుద్ధిని ప్రేరేపిస్తే, మన మన బుద్ధిని శత్రువు ప్రేరేపిస్తే అది ఎంత దుర్మార్గమో, మన నుండి ఎలాంటి దుర్మార్గాలు జరుగుతాయో కూడా వాళ్ళకి తెలిసింది. మన బుద్ధిని మనం ప్రేరేపించుకోకూడదు, శత్రువు కూడా మన బుద్ధిని. మరి ఇస్కరియోతు యూదా బుద్ధిని వాడు ప్రేరేపించాడు శత్రువు. ఫలితంగా ఏం జరిగింది? యేసు ప్రభుని అమ్ముకున్నాడు వాడు. అంత దుర్మార్గాలు జరుగుతాయి మన బుద్ధిని శత్రువు ప్రేరేపిస్తే. మన బుద్ధిని మనం ప్రేరేపించుకున్నా కూడా ప్రాబ్లమే. అందుకే దేవుడికి మనం చేసే ప్రార్థనలు ఇది తప్పనిసరిగా ఉండాలి. దేవా నా బుద్ధిని నా మనస్సును సమస్త విషయములలో నీవు ప్రేరేపించు. నేనేం చేయాలన్నా, ఎటు నడవాలన్నా, ఏది కదిలించాలన్నా దేవా నన్ను నువ్వు ప్రేరేపించు, నన్ను నువ్వు ప్రభావితం చేయి, నీ చిత్తము చొప్పున నన్ను నడిపించు, నీ చిత్తమే నా ఎడల సిద్ధించుగాక అనే ప్రార్థన తప్పనిసరిగా మనకు ఉండాలి. నేనైతే ఖచ్చితంగా చేసుకుంటా ఆ ప్రార్థన. దేవా నా మనస్సుని నీవు ప్రేరేపించు, నీ చిత్త ప్రకారమే నన్ను నడిపించు, నీ చిత్తమునకు భిన్నంగా ఒక్క అడుగు కూడా నేను వెయ్యకుండా నన్ను జాగ్రత్త చేయి తండ్రి అని ప్రార్థన చేసుకుంటా యథార్థమైన మనసుతో. ఎందుకంటే నా బుద్ధి పనికిమాలిన బుద్ధినైనా, నా బుద్ధి నా జ్ఞానం సరైంది కాదు, నా చిత్తం యుక్తమైంది కాదు, కనుక నీ చిత్తమే నాలో జరగాలి. శత్రువు నన్ను ప్రేరేపించకుండా వాడిని గద్దించి దూరపరచు. కొన్ని కొన్ని సమయాల్లో వాడు నన్ను సమీపించి నా మనసును ప్రేరేపిస్తాడు కొన్ని దుష్ట కార్యాలకు, వాణ్ణి నా దరి చేరనీయొద్దు. నేను ఎల్లప్పుడూ నీ చిత్తవృత్తి చొప్పున నడిపించబడాలి కనుక నన్ను నీ చిత్తము చొప్పున నన్ను నడిపించమని నేను ప్రార్థన చేసుకుంటా. మీకు కూడా అదే నేర్పుతున్నా, అలా చేసుకోండి ప్రార్థన. దేవా నీవు మా బుద్ధులను ప్రేరేపించుదువు గాత అంటారు, గాక కాదు గాత అంటారు. ఉంటుంది, అలానే ఉంటుంది, చదువుకోవచ్చు. ఆర్య ఋషులు బైబిల్లో భక్తులు కూడా దేవా నీ చిత్తమే మా ఎడల సిద్ధించుగాక, నీ సంకల్పమే మాలో నెరవేరుగాక. యేసయ్య నేర్పిన ప్రార్థన కూడా అదే. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము మాకు వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును. భూమి అందును అంటే మా జీవితాల్లో కూడా అలా నీ చిత్తమే నెరవేరాలి అని అర్థం. దేవునికి స్తోత్రం.
ఎందుకు ఈ బుద్ధి విషయంలో కాచుకోవాలి అని నేను అన్నానంటే, ఒక్కొక్క టైంలో ఒక్కొక్క విధంగా పనిచేసేది మన బుద్ధి. మన బుద్ధి గాడి తప్పిందంటే దానివల్ల చాలా నష్టం మనము, కుటుంబం కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని ప్రత్యేక సమయాల్లో మన బుద్ధి దారి మళ్ళిద్ది. అలా కొన్ని సందర్భాల్లో కొంతమందికి దొంగ బుద్ధి బయటపడిద్ది. దొంగ బుద్ధి అవకాశం ఉండి అక్కడ ఎవరూ లేరు, అది తీసుకున్నా ఎవరు ఏమన్నారు అనుకోండి, వెంటనే దొంగగా మారిపోతారు అక్కడ. దొంగ బుద్ధి. దొంగతనం అనగానే పక్క వాళ్ళ వస్తువులు తీసుకుంటేనే దొంగతనం కాదండి. పొరుగామె భర్తను ఆశించి పొందగోరినా దొంగతనమే, పొరుగువాని భార్యను ఆశించి పొందగోరినా దొంగతనమే. పాయింట్ అర్థమైందా? దొంగతనం అనగానే వస్తువుల్ని దోచుకుంటేనే కదా, ఇంకా పెద్ద దొంగతనాలు ఉన్నాయి వాటిలో ఇది పొరుగువాని భార్యను ఆశించి పొందగోరుట దొంగతనమే, నంబర్ వన్ పెద్ద చోరీ అది. పొరుగువాని భార్యను ఆశించి అపహరించుట, వాని కొరకు ప్రత్యేకంగా ఉండవలసిన దాన్ని వీడు అపహరించుట, అది వెరీ డేంజర్. పొరుగువాని భార్యను అలాగే పొరుగామె భర్తను కూడా ఆశించి పొందగోరుట దొంగతనం లెక్కలోకే వచ్చేది. ఒక పక్క భార్యను మోసగించిన, భర్తను మోసగించిన పాపం ఒక పక్క, పొరుగువారి దాన్ని దోచుకున్న పాపం మరో పక్క. చూడు, ఒక తప్పుడు పనికి రెండు నేరాలు. ఇట్లాగా మనం చేసే వాటికి ఎన్ని రకాల నేరాలు ఉంటాయో. మనం ఒకటే కదా అనుకుంటాం, దానికి చాలా లింకులు ఉంటాయి. ఎండ దెబ్బకు అర్థమవుతుందో లేదో మరి నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? ఎంతమందికి అర్థమవుతుంది? కొన్ని సందర్భాల్లో అలాగా బుద్ధి పెడత్రోవ పట్టింది అనుకోండి. చక్కని భర్త, ఇద్దరు పిల్లలు, జీవితం బాగుంది. ఒకానొక ఘట్టంలో బుద్ధి పెడత్రోవ పట్టింది ఒక అమ్మాయిది, నాకు తెలిసిన అమ్మాయి. ఇద్దరు పిల్లలు, చక్కని భర్త, బాగా చూసుకునే కుటుంబం. బుద్ధి పెడత్రోవ పట్టింది. ఎవడో దిక్కుమాలినోడు కనపడ్డాడు. భర్తని పిల్లల్ని మొత్తాన్ని వదిలిపెట్టి వానితో కలిసి వెళ్ళిపోయింది. ఇప్పుడు వాడేం చేస్తున్నాడు? నిలువున భర్తని పిల్లల్ని ఆంతున మోసం చేసి వచ్చిందని నువ్వు నాకు మాత్రం నమ్మకం ఏందని రోజు అంటున్నాడు. వాడి దగ్గర ప్రశాంతంగా బతకలేకపోతుంది. అలాగని తిరిగి రావడానిక భర్త చూసి చూసి మరో పెళ్లి చేసుకున్నాడు. మరి ఆయన తప్పు కాదు, ఆయనకి అన్యాయం చేసి వెళ్ళిపోయింది కనుక మరో పెళ్లి చేసుకున్నాడు. ఆ పిల్లల్ని పెట్టుకొని మరో మ్యారేజ్ చేసుకున్నాడు. మరి పిల్లలకి అన్నం పెట్టుకోవాలి కదా. పెద్దలే చూసి, అరే అంత దుర్మార్గం చేసిన దుర్మార్గురాలు, దాని బుద్ధి అంత పందిలాంటి బుద్ధి దాంది పోయిందిరా, పోయింది అది, ఆ శాపాన్ని అది పొందాలి, నువ్వెందుకు పొందాలిరా, ఇదిగో మేము సంబంధం చూస్తున్నాం చూస్తున్నాం చూసి చేసుకోయా అని వాళ్ళు సంబంధం చూపించారు. తలొంచాడు. మరి పిల్లలకి అన్నం వండేవాళ్ళు కావాలి కదండి, పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు భర్త దగ్గరికి రావాతి కాదు. బుద్ధి తేడా వస్తే అది అందరికీ శాపం అన్న మాట అన్నాను కదా, ఎలాగో చెప్తా. ఇప్పుడు ఆమె ఇక్కడికి రాదు, అక్కడ ప్రశాంతంగా ఉండలేదు, అక్కడ శాపం అనుభవిస్తుంది. పిల్లల విషయం తీసుకొస్తే కన్న తల్లి ఆమె, ఆడికి పోతామంటే వాడుదంతాడు. పిల్లలు ఆడికి పోయి అమ్మా అంటే ఆమె అమ్మే కానీ వాడు నాన్న కాదు. ఎవరు? నెంబర్ టూ, వాడు నాన్న కాదు. వాడేమంటాడు ఇప్పుడు? ఊరుకుంటాడా? సరే, అలాగని నానా అని నాన్న దగ్గర ఆప్యాయత పొందుదామా? రెండోసారి చేసుకున్నాము, సొంత అమ్మ కాదు. ఇప్పుడు పిల్లల గతి చూడండి. తల్లి తండ్రి ఇద్దరు బతికే ఉన్నారు, సావలా సావలా ఇద్దరు సావలా బతికే ఉన్నారు, నిరభ్యంతరంగా బతికే ఉన్నారు. కానీ పిల్లలు ఇద్దరు అనాథలు అయిపోయారు చూడండి. అమ్మ బతికుంది కానీ అమ్మ ప్రేమకు నోచుకునే దిక్కు లేదు. నాన్న బతికున్నాడు కానీ నాన్న ఇంకొక ఆమెను చేసుకున్నాడు, మంచిదని చేసుకున్నాడు, వంచకురాలైంది, పిల్లల్ని టార్చర్ చేస్తుంది. ఇప్పుడు ఎవరు పిల్లలకి దిక్కంటే ఆ ముసలమ్మ ముసలోడు ఎవరన్నా బతికుంటే పోయి వాళ్ళ రెక్క కింద బతకాలి. ఇప్పుడు టోటల్ ఫ్యామిలీ శపించబడింది చూడండి. ఒక వంకర బుద్ధితో చేసిన దిక్కుమాలిన పని వల్ల ఒక విషఘడియలో బుద్ధి బుద్ధి పెడత్రోవ బట్టి నీచానికి దిగజారినందున ఎంత శాపమైపోయిందో చూడండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నమ్మకంగా పొగుడుతారు తల్లి, అసలు నువ్వు ఇట్లున్నావు అట్లున్నావు, అసలు ఏంది నీ ముఖం ఏంది, నీ కళ్ళేంది, నీ అందమేంది, నీ సౌందర్యం ఏంది, మా ఆయన నల్లగున్నాడేంది, అసలు నువ్వెక్కడ ఆయన ఎక్కడ, నువ్వు సినిమా హీరోయిన్ లాగున్నావు, ఆయన ఏంది అసలు పొగులు చూస్తే రాత్రి కల్లోకి వచ్చేటట్టున్నాడు. సైతాన్ సైతాన్ వాళ్ళు పక్కన చేరి ఇట్లాంటి మాటలు చెప్తారు. ఏమాత్రం స్థిరబుద్ధి కోల్పోయి పెడబుద్ధికి వెళ్ళావా, నీ దినం నువ్వు చేసుకొని పిండం నువ్వు పెట్టుకున్నట్టే. మళ్ళీ ఎవడు బయట వాళ్ళు పెట్టడం కాదు, నీ దినం నువ్వే చేసుకొని పిండం నువ్వే పెట్టుకున్నట్టు అయిద్ది. జాగ్రత్త. అది స్త్రీ అయినా పురుషుడైనా. బుద్ధులు పెడత్రోవ పడితే కుటుంబాలు ఎలా శపించబడతాయో మచ్చు తునకలాగా ఒకటి సరిపోదు, ఇంకా పెద్ద సుదీర్ఘ ప్రసంగం కావాలి, అసలుకి ఎండ కొడుతుంది. ఏమంటారు? మన బుద్ధులను ప్రేరేపించడానికి ప్రయత్నిస్తాడు శత్రువగు సాతాను.
యుక్తులు వన్నుతాడు వాడు. శత్రువైన సాతాను యుక్తిలోన పడి తినయ్య, శత్రువైన సాతాను యుక్తిలోన పడి తినయ్య, ముక్తిదాత యేసుక్రీస్తు శక్తి నన్ను తప్పించెనయ్యా, ప్రేమ సాగరా. ఒకవేళ ఇప్పటికే అడుగులు జారి తేడా పడుంటే కనీసం ఇకనన్నా సిగ్గు తెచ్చుకొని యేసు వైపు తిరగండి, మారు మనసు పొందండి, దేవుని కాళ్ళు పట్టుకొని ఏడవండి. దేవుడే నీకు బంధకాలు తెంచి దారి చూపిస్తాడు. దేవుడే ఆ శాపంలో నుంచి నువ్వు విడుదల పొందేటట్టు, నీ పిల్లలు ఆశీర్వదించబడేటట్టు దేవుడు దయ చూపుతాడు. లేకపోతే తప్పదు. చెప్పండి, ఇప్పుడు ఇది ఇలా తేడా పట్టడానికి ఏది కారణం? బుద్ధి. బుద్ధి, వంకర బుద్ధి, దాని ఫలితం. మగోడైనా అంతే, ఆడమనిషే కాదు మగోడైనా అంతే. చక్కని భార్య, పిల్లలు, వాడీడి మాటలు విని ఎచ్చులకు పోయి తగిలించుకుంటాడు ఎవరినో మహాతల్లిని. ఇకేం చేసింది ఆమె? ఇప్పుడు ఇక ఆమెకి బానిసైపోతాడు. భార్య పిల్లలు మొత్తం రోడ్డున పడతారు. నేను చెబుతున్నా, అది ఎవరైనా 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 నీ భార్య నిన్ను విసర్జిస్తే, నీ భార్య నిన్ను అశ్రద్ధ చేస్తే, నీ భార్య నిన్ను వదిలిపోతే మరో వివాహం న్యాయమే. కానీ చక్కని భార్య, చక్కగా నిన్ను చూసుకునే భార్య, పిల్లలు ఉండగా వంకర బుద్ధి కలిగి ప్రలోభాలకు లొంగి తేడాపడ్డావా, నువ్వు నీ ఇల్లు మొత్తం శాపగ్రస్తం అయిపోయింది. అట్లా బలైన వాళ్ళు నా తల వెంట్రుకల కంటే ఎక్కువ మంది. ఓ ఎన్ని నాకు ఇట్లాంటి స్టోరీస్ చెప్పి బోర్ నేర్చేవాళ్ళు బోల్డ్ అంతమంది అండి. నా కర్మగాలి తేడా పడ్డానన్న నా గతి ఇట్లా అయిపోయిందని. ఇలాగా ఈ విషయాలే కాదు, ఇంకా రక వ్యసనాలకు బలైన వాళ్ళు ఉన్నారు. ఒకానొక ఘట్టంలో బుద్ధి పెడత్రోవ బట్టి అప్పటిదాకా కనీసం ఏ మా నాన్న తాగుబోతురా, నాకు తాగుడంటే నచ్చదో, తాగుబోతులంటే నాకు చిరాకు, పిచ్చెక్కుద్ది నాకు, మా అయ్య తాగి తాగి మా జీవితాలు నాశనం చేశాడని పలికినోడే ఒక దశకు వచ్చేటప్పటికి ఫ్రెండ్ పిలిచాడని పోతాడు. పోయి అందులో మూతి పెడతాడు, ఆ దరిద్రంలో మూతి పెడతాడు. ఇక దాని నుంచి బయటికి రాలేక ఫస్ట్ ఏం చెప్పాడు, మా నాన్న తాగుబోతే మమ్మల్ని రోడ్డు పాలు చేశాడు అన్న వీడే వాళ్ళ అయ్య కంటే గజ తాగుబోతుగా మారతాడు.
అరే నువ్వేనా ఆ మాట మాట్లాడింది ఆనాడు? పెద్ద మనిషిలాగా మాట్లాడావు కదరా, మా నాన్న తాగుడు వల్ల మా కుటుంబాలు రోడ్డున పడ్డాయి, మా జీవితాలు సర్వనాశనం అయిపోయినాయని తెగ మాట్లాడావు కదరా, మరి ఇప్పుడు నువ్వు చేస్తుంది ఏందిరా అంటే, ఏం చేసేది ఏముందిరా, కర్మరా కర్మ, మానలేకపోతున్నాను రా అని లేచి వెళ్ళిపోతాడు వాడు. ఇలాగా ఒక త్రాగుడు అనేది ఏముంది, వ్యభిచారం అనేది ఏముంది, చెడిపోయినటువంటి క్రియలు అనేది ఏముంది? ఏమండి, కొంతమందికి ఇంకొక దరిద్ర బుద్ధి ఉంటుంది, చాడీలు చెప్పే బుద్ధి. ఇవన్నీ బుద్ధులే, జనాలకు ఉండే బుద్ధులు. ఏ కాడికి అవతల వాళ్ళ స్టోరీలు తీసుకొచ్చి అందులో కొంచెం మసాలా మిక్స్ చేసి, మరి టేస్ట్ ఉండాలి కదా. ఇప్పుడు వట్టి మటన్ వండుకుంటే ఏం బాగుంటుంది, మసాలా బాగా దట్టిస్తే కమ్మని రుచి, మంచి టేస్ట్ కదా, అందుకని మసాలా కలిపితే బాగుంటుంది. కొంతమందికి ఇది ఒక దరిద్ర బుద్ధి. ఈ ఇంట్లో వ్యవహారాలు ఆ ఇంట్లో చెప్పి, ఆ ఇంట్లో వ్యవహారాలు ఈ ఇంట్లో చెప్పి, మధ్యలో కాస్త మసాలా మిక్స్ చేసి చివరికి అది కాస్త పబ్లిక్ అయ్యి వాళ్ళు ఇల్లు కొట్టుకుంటారు. కొట్టుకొని ఎవరు చెప్పారు అసలు నీకు అంటే ఫలానా పొల్లమ్మ చెప్పింది. ఏమని జుట్టు పట్టుకో లాక్కొస్తారు ఇంట్లోంచి బయటికి. రా, ఏం చెప్పావు నువ్వు? నాకేం తెలుసమ్మా, నేనేం చెప్పాను? ఆపు నీ నాటకాలు, నువ్వేం చెప్పావు? ఇదిగో ఇట్లా చెప్పావంట అని ఇక ఆమె కొట్టింది ఏమో కొట్టింది, ఇద్దరు కలిసి కొడతారు. ఇట్లా తన్నులు తిన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. పాయింటా కాదా? మరి పబ్లిక్లో నా చిన్నప్పటి నుంచి మరి నేనేమి పెద్ద అందరం మీద పెరగల, స్లమ్లో పెరిగా, కింది స్థాయి నుంచి అన్ని రకాల అనుభవాలు చూసా. పంపుల దగ్గర తగాదాల దగ్గర నుంచి, బోరింగ్ దగ్గర తగాదాల దగ్గర నుంచి, ఎట్లాంటి పనికిమాలిన మాటలు చెప్పి తన్నులు తినేవాళ్ళ దాకా అన్ని రకాలు చూసా. అందుకే చెబుతున్నా, చూశాను కాబట్టి చెబుతున్నా. కొంతమందికి ఏమి నోటి తొందరో తొందర, దానికి ఇంకో పేరు ఉందిలే, నేను అనకూడదు, అస్సలు ఆగదు. ఊరికే వీళ్ళ గురించి వాళ్ళకి, వాళ్ళ గురించి వాళ్ళకి, వాళ్ళ గురించి వీళ్ళకి, వీళ్ళ గురించి వాళ్ళకి దరిద్రం, శాపం అది, అదొక శాపం. అపహాసకులు కొంతమంది ఉంటారు. ఇప్పుడు ఇదొక టైపా, ఈ చాడీలు చెప్పే టైపు, ఈ నిందలు ప్రచారాలు చేసే టైప్ ఒక టైపా, ఇది మూడో టైపు. కాస్త అబద్ధాలు కూడా కల్పించి మాట్లాడుతూ ఉంటారు. ఎవరు శపించబడతారు? వాళ్ళే. ఇప్పుడు నేను తేడా అనుకోండి, నేను తేడా అనుకోండి, చూసినోడు ఎవడు?
చూసి కదా ఏదన్నా ఒక మాట ఒకరితో పంచుకున్న అర్థం ఉండాలి. నన్ను చూడకుండా నేను తేడా అన్నది సాక్ష్యం లేకుండా ఇలా అంటా అనే మాట ఇంకొకటితో నువ్వు అంటే ఒక అబద్ధాన్ని నువ్వు ప్రచారం చేసినట్టేగా. సాతాను భక్తులను ఎఫెక్ట్ చేయడానికి వాడుకునేది నిందా ప్రచారాలని.